హాయ్ అండి, welcome back to Javeed CTR channel. So ఈ వీడియోలో మీరు thumbnail చూస్తే తెలిసే ఉంటుంది, చాలామంది నాకు కమెంట్ చేసింది ఏంటంటే, అన్న నీ salary ఎంత, నీ salary ఎంత అని చాలామంది కమెంట్ చేసినారనమాట. నేను చెప్పాను వాళ్ళకి వ్లాగ్ చేస్తాను, వెయిట్ చేయండి బ్రదర్ అని చెప్పేసి. సో మనకి salary అయితే సెకండ్ మంత్ది నిన్న ఇచ్చేసినారనమాట. దేవుడి దయ వల్ల వాళ్ళు ఏం నాకు కట్ చేసుకోలేదు salary నుంచి. ఏమ్రా అంటే వాళ్ళు లైసెన్స్ ఇంకా నాకు లేదు కాబట్టి ఇంకా వాళ్ళు తప్పు, అది వాళ్ళు ఒంటరిగా నన్ను నాకు పంపించకూడదు. వాళ్ళు ఎవరైనా నాతో వస్తే నో ప్రాబ్లం, ఇంకా వాళ్ళు లేకుండా నేను ఒక్కడనే పోయినాను కాబట్టి, అది కూడా వాళ్ళే పంపించినారు కాబట్టి నాకు నేనైతే ఇలా చేసేసాను. అండ్ నాకు లైసెన్స్ ఉంటే అది కథ కూడా వేరేలాగా ఉంటుంది. సో నో వరీస్, మొత్తానికి మన టోటల్ salary అయితే ఇచ్చేసినారు. మనకు రెస్పాన్సిబిలిటీస్ ఎప్పుడు వస్తుందంటే లైసెన్స్ వచ్చినాక మొత్తం రెస్పాన్సిబిలిటీ మన పైనే ఉంటుంది. అంటే ఎంత పెద్ద Accident చేసినా ఎంత చిన్న Accident చేసినా నా పైనే వస్తుంది కాబట్టి ఓ లైసెన్స్ వచ్చేంత వరకు మనకు నో ప్రాబ్లం. అలా అని చెప్పి నేను ప్రతిసారి Accident చేస్తే కొడతారు మళ్ళా. సో అదంతా కాకుండా ఆ రోజు జరిగింది, ఆ రోజు నుంచే నాకు వచ్చాను, మళ్ళా నేను డ్యూటీకి నార్మల్గా పోతా ఉన్నా వస్తా ఉన్నా, అలా జరుగుతూ ఉందన్నమాట. సో చాలా చాలా thanks sir madam, ఎవరు నా గురించి ఆలోచించి నా salary మొత్తం ఇచ్చినారు కాబట్టి చాలా చాలా thanks వాళ్ళకి. సో మొత్తానికి మన salary గురించి వచ్చేసి ఏమ్రా అంటే, సౌదీలో ప్రతి ఒక్క డ్రైవర్కి వాళ్ళు ఇంట్లో నుంచి ఫుడ్ ఇవ్వరు అండ్ రీఛార్జ్ చేయరు, ఏం చేయరు, అంతా మన చేతిలోనే ఉంటుందన్నమాట. మనకిచ్చే శాలరీలోనే మనం ఫుడ్ చూసుకోవాలా, రీఛార్జ్ చేసుకోవాలా. సో అలా ఉంటుంది. ఇంకా ఎందుకు ఏంది అనేది నేను చెప్తాను, క్లారిటీగా వినండి. నేను కువైట్లో వచ్చేసి 100 దినార్లకి పనిచేస్తా ఉన్నా, అది దాదాపు 26,000 సంథింగ్ వస్తుంది. ఇంకా దాంట్లో నేను మన ఖర్చులకి 10,000 10 దినార్లు పెట్టుకుంటా ఉన్నాము. మిగతా ఇంటికి వేస్తాము, 5 KD వచ్చేసి రీఛార్జ్. సో అలా ఇలా అంటే అక్కడ వచ్చేసి దివానీ అది ఇది వాళ్ళ పనులు చేస్తే వీళ్ళ పనులు చేస్తే ఏదో దినారు 2 దినాలు ఖర్చులకైనా వస్తూ ఉన్నాయి. సో సౌదీలో అలా అయితే కాదు, మంత్ అయిందా salary పట్టు అంతే, అదే అనమాట. దివానీ గివానీ అదంతా ఏం లేదు, ఎవ్వడు ఏం వచ్చి అడగడు, ఫోన్ కొడతాడు, ఆడ పోవాలంటాడు, పోయినామా వచ్చినామా, లొకేషన్ వేస్తారు, ఆడ పోయినామా వచ్చినామా అంతే, వేరేదంతా ఏం ఉండదు అనమాట. సో ఇక్కడ వచ్చేసి పీస్ఫుల్గా ఉంటుంది. ఇక్కడ దివానీ అని చాయ్ గవా అని అదంతా ఏం టార్చర్ ఏమి ఉండదు. అండ్ పిల్లలు ఉండరు, ఏముండరు, వాళ్ళ పిల్లలు కూడా వాళ్ళ ఉండరు, అక్కడ కువైట్లో ఉన్న వాళ్ళ పిల్లల్లాగా ఉండరు, ఇక్కడ డీసెంట్గా ఉంటారు. సో ఇక్కడైతే చాలా బాగుందన్నమాట. నేను ప్రతి ఒక్కరికి చెప్పడం లేదు, నేను అక్కడ కువైట్లో నేను వర్క్ చేసిన ఇంటికి ఇక్కడికి నేను డిఫరెన్స్ చెప్తున్నా. అక్కడైతే నాకు ఫుల్ టార్చర్, 24 hours నేను వర్క్ చేస్తానన్నా, మీరు చూస్తానన్నారు కదా, ఏ పని సిమెంట్ పని అన్ని పనులు చేపిస్తా ఉన్నారు. సో ఇక్కడైతే నో, నిజంగా నాకు టైం అయితే ఇలా కుదిరిందనమాట. ఇల్లు అయితే చాలా మంచిది. అండ్ నాకు ఏం వర్క్ ఉండదు, ఎప్పుడు పడుకుంటానో ఎప్పుడు లేస్తానో నాకే తెలియదు. సో అలా ఉందన్నమాట లైఫ్ ఇక్కడ. సో నో ప్రాబ్లం, అల్హమ్దుల్లా, దేవుడి దయ వల్ల చాలా బాగుంది. అండ్ ఇప్పుడు మన salary విషయానికి వచ్చేస్తే నాకు వచ్చేసి 1800 అనమాట. ఇంకా దాంట్లో వచ్చేసి రీఛార్జ్ వచ్చేసి 100 రియాల్ అయిపోతుంది. సో చూపిస్తాను చూడండి, ఇది నా 1800, దీంట్లో 100 రియాల్ వచ్చేసి రీఛార్జ్కి వెళ్ళిపోతుంది, 2200 ఉంటుంది అనమాట. ఇది మన ఇండియా డబ్బులు 2200 300 సంథింగ్ వస్తుంది. సో ఇది 200 రియాల్. 200 రియాల్ అంటే మనకి దాదాపు 4500 సంథింగ్. దీంట్లో మనకు ఒక నెలకి ఫుడ్కి అనమాట ఇది. దీంట్లో బియ్యమే 100 రియాల్కి వెళ్ళిపోతుంది, 100 రియాల్, 85 రియాల్. అండ్ దీంట్లో మళ్ళా మసాలాలు, మళ్ళీ వచ్చేసి వెజిటేబుల్స్, ఇంకా మనకు కావాల్సిన ఏమైనా అప్పుడప్పుడు ఖర్చులకు పెట్టుకోవాలన్నా కూడా దీంట్లోనే పెట్టుకోవాలన్నమాట. సో ఇది 200 రియాల్. సో టోటల్ మంత్లీ మనం ఇక్కడ ఖర్చు తీసేది వచ్చేసి టోటల్ 7000 అనమాట. చూస్తున్నారు కదా, ఇది 500 రియాల్, సౌదీ పెద్ద కరెన్సీ అనమాట, కరెన్సీ నోట్ ఇది. 500 రియాల్, 500 రియాల్, 500 రియాల్, ఈ మూడు అట్లే ఇంటికి వేస్తాను. సో ఇదన్నమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ కువైట్లో, సౌదీలో వచ్చేసి కువైట్లో లాగా డ్రైవర్స్కి ఫుడ్ ఇవ్వడం అండ్ అలా ఇలా ఇంత ఏముండదు. అస్సలు వాళ్ళు మమ్మల్ని పట్టించుకోరు. salary ఇచ్చేసినారా అంతే, కిచెన్ గ్యాస్ గీస్ అంతా వాళ్ళు ముందు ప్రొవైడ్ చేసి ఉంటారు. సో అది మనం వచ్చేసి జస్ట్ సామాన్లు తెచ్చుకోవాలా, వండుకోవాలా, చేసుకొని తినాలా అంతే. అదే ఇక్కడ వచ్చేసి సౌదీలో ప్రతి ఒక్కరికి ఇలానే ఉంటుందంట. చాలామంది డ్రైవర్ ఎవరో ఒక్కరు ఇద్దరు మాత్రం ఇంట్లో నుంచి ఫుడ్ వస్తుంది. ఇంకా మనలాంటి వాళ్ళు వచ్చేసి ఇంకా చేసుకొని తినడమే. ఇంకా నేనైతే ఒకరోజు చేస్తే ఇంకా 2 days తింటాను అదే. లేదంటే ఇంకా నాకు ఏమైనా అంటే నో ప్రాబ్లం, కువైట్ లాగా కాకుండా ఇంకా ఇక్కడ మనకి ఇష్టం వచ్చింది చేసుకొని తినచ్చు. కానీ అక్కడ వచ్చేసి వాళ్ళే ఇస్తారు డబ్బులు, ఖర్చులకు వస్తాయి, ఇంకా అట్లా ఇట్లా ఏం చేయాలా. కానీ ఇక్కడ వర్క్ ఏం లేదు కాబట్టి ఇంకా హ్యాపీస్, నో ప్రాబ్లం. ఇక్కడ ఎన్ని సంవత్సరాలైనా చేసుకోవచ్చు సౌదీలో. అట్లా ఉంటాయి ఇల్లులంతా, ప్రతి ఇల్లు ఇలానే ఉంటుంది. అంటే చాలామంది చాలా వరకు ఇక్కడ సౌదీలో వచ్చేసి చాలా వరకు మొత్తం యూపీ వాళ్ళే ఉన్నారనమాట. ఎక్కడ చూసినా యూపీ, జార్ఖండ్ వాళ్ళే ఉంటారు. అది మనకు కార్లు పంచాయతీ కూడా ఏం లేదు, నాది ఒకటి, ఓనర్ది ఒకటి అంతే. సో అలా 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 ఇది చూసినారు కదా, salary వచ్చేసి ఇలా ఉంటుంది. అంటే ప్రతి ఒక్కరికి ప్రతి మంత్ ఖర్చు అయితే ఇలా ఇంత అవుతుంది అనమాట. రీఛార్జ్కి, మళ్ళీ వచ్చేసి ఇది ఫుడ్కి అంతా ఇలా అవుతుంది. అదే ఆ డబ్బు మనం సేవ్ చేసుకుంటే <laughs> ఎలా ఉంటుందని నేను చెప్పేసి ఆలోచిస్తేనే చాలా ఇదిగా ఉంది. కానీ మనం బాడీకి బాగా ఫుడ్ కావాలి కాబట్టి ఇంకా మనం ఏదో ఒకటి చేసుకొని తినాల్సిందే. ఇంకా అది చేసుకొని తినాలంటే కూడా మన దగ్గర డబ్బులు ఉండాల్సిందే. అదే వాళ్ళ దగ్గర అడిగినామంటే ఇంకా వాళ్ళు నీకు శాలరీలోనే ఇస్తున్నాం కదా ఫుడ్కి అమౌంట్ అని చెప్తారు. ఇంకా అసలు మనకు అడిగే అలవాటే లేదు. వాళ్ళు ఏమి ఇచ్చినా అంతే. రంజాన్ వస్తే చాలు, నెలంతా అక్కడి నుంచే వస్తుంది ఫుడ్, అంతే. ఇంకా పండగ బక్రీద్ వస్తుంది, బక్రీద్ రోజు ఒకరోజు ఫుడ్ ఇస్తారు, అంతే. అలా ఉంటుందన్నమాట సౌదీ లైఫ్. ఇంకా ఇంకా ముందు ముందు నేను బాగా మంచి ఇన్ఫర్మేషన్ మీకు ముందుకు తీసుకుని వస్తాను. అండ్ నెక్స్ట్ వ్లాగ్ వచ్చేసి మన సౌదీలో వచ్చేసి ఫైన్స్ ఎలా ఉంటుంది, సిగ్నల్ ఎగిరితే ఎంత ఫైను, సో అదంతా ఇప్పుడు చేంజ్ చేసినారన్నట్ట, డబుల్ డబుల్ చేసినారట. ఫస్టే డబుల్ ఉండింది, డబుల్కి డబుల్ డబుల్ చేసినారు. సో అదంతా ఎట్లుంటుంది ఏంది అనేది నేను వ్లాగ్స్లో చేస్తూనే ఉంటాను. సో నాకు ఇవి మెయిన్లీ నాకేమరా అంటే బయట తిరిగే పని అయితే కాదు, రూమ్లో కూర్చోవడం, పడుకోవడం, పబ్జి ఆడడం, లేదంటే చెట్లకు నీళ్ళు పట్టడం. సో అదే నా ఆల్మోస్ట్ వర్క్. బయట తిరిగేలా ఉంటే నేను మొత్తం సౌదీ అంతా నేను మీకు చూపించేవాడిని. కానీ ఇక్కడ ఏమేమి జరుగుతుంది ఏంది కదా అనేది ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇస్తానే ఉంటాను. సో వీడియో అయితే ఇది, మీకు ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.